నమస్తే, welcome to Pallavi TV. నేను ఈరోజు బుక్ ఫెయిర్లో ఉన్నాను. 2 వీక్స్ బ్యాక్ ముందు కూడా వచ్చి చూపించాను బుక్ ఫెయిర్స్, ఎన్ని బుక్ స్టాల్స్ ఉన్నాయి, ఎన్ని కవితలు ఉన్నాయి, ఎన్ని నవెల్స్ ఉన్నాయో కూడా చూపించాను. దాదాపు 350 స్టాల్స్ దాకా ఇక్కడ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఈ రోజు లాస్ట్, అంటే 19th start అయిన ఈ బుక్ ఫెయిర్ అందరికి తెలిసిందే. సో ఈ రోజు లాస్ట్ కావడం వల్ల ఈ స్టాల్ అంతా చాలా పండగ వాతావరణంలో అనిపిస్తుంది. ఒకసారి లోపలికి వెళ్ళి ఎన్ని బుక్స్ సేల్ అయినాయి, ఎంతమంది వచ్చారు, ఈ రోజు సండే కనుక ఇంకా చాలా మంది వచ్చారు ఇక్కడికి. మీరు ఒకసారి చూసుకున్నట్లయితే అన్ని స్టాల్స్ ఫుల్ఫిల్ అయి ఉన్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి. రైటర్ హరీష్ మీనన్ గారు ఉన్నారు. సార్ ఒక మలయాళీ, కానీ తెలుగు పుస్తకం రాశారు.
పోలీసులు అరెస్ట్ చేస్తే అనే బుక్. ఇది నేను ఎందుకు చాలా క్యూరియాసిటీ తోటి కొనుక్కోవడం జరిగింది. సంవత్సర కాలంలోనే నా మీద 9 కేసులు అయినాయి.
నేను 2 బుక్స్, యాక్చువల్లీ 3 బుక్స్ రాశాను. ఒకటి బోల్డ్ అండ్ బ్యూటిఫుల్, ఇంకొకటి పూర్ణ. పూర్ణ అంటే పూర్ణ మలావత్ అని.
నేను లాస్ట్ 3-4 సంవత్సరాలుగా ఈ పుస్తక ప్రదర్శనకు వస్తున్నా. అసలు
నేను సినిమాలకి వర్క్ చేస్తున్నాను, స్క్రీన్ ప్లే రైటింగ్ చేస్తున్నాను. సంపద నంది గారి దగ్గర రైటింగ్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. ఇందులో రీడర్గా వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హైదరాబాద్ నాగోల్ నుంచి వచ్చానమ్మా.
నాగోల్ నుంచి. చదువుతుంటారా రెగ్యులర్గా బుక్స్?
పుస్తకాలు నేను చదువుతుంటాను. నేను లాస్ట్ 3-4 సంవత్సరాలుగా ఈ పుస్తక ప్రదర్శనకు వస్తున్నా. అసలు పుస్తకం అని అంటే మనం పిల్లలకి కానీ మన భవిష్యత్ తరాలకు కానీ పుస్తకం పఠనం అన్నది నేర్పించాలి. ఎందుకంటే పుస్తకం అన్నది మనోవికాసానికి, వ్యక్తిత్వ వికాసానికి దోహదపడుతుంది. పుస్తకం చదవటం వల్ల మనకి జ్ఞానం పెరుగుతుంది. పుస్తకాలు ఈ రోజున పిల్లలందరూ ఎట్లా తయారైపోయారంటే సెల్ ఫోన్లు పట్టుకుని కూర్చుంటున్నారు కానీ పుస్తకాలు చదవట్లా. పూర్వం మనకి ఎప్పటి నుంచో మన పూర్వీకులందరూ కూడా పుస్తకాలు చదివారు. ఎన్నో పుస్తక పఠనం వల్ల దేశాల్లో కొన్ని కొన్ని మార్పులు చేర్పులు కూడా జరిగినాయి. ఆఖరిగా ఒక మాట అయితే చెప్పగలను, పుస్తకం చదివి చెడిపోయిన వాడు ఎవడు లేడు, చదవక చెడిపోయిన వాడే మాత్రమే ఉంటాడు. Thank you.
మీకు ఎక్కువ ఏ బుక్స్ అంటే ఇష్టం, ఏ స్టోరీస్ అంటే ఇష్టం?
నాకు ఇప్పుడు కొంచెం స్పిరిచువల్గా నేను చదువుతున్నాను. జనరల్గా ఇంతకుముందు శ్రీశ్రీ కవిత్వాలు, శ్రీశ్రీ యొక్క రచనలు, అలానే మన వెయ్యి పడగలు రాసిన విశ్వనాథ సత్యనారాయణ గారి రచనలు, ఇలాంటివన్నీ చాలా ఇష్టం అన్నమాట.
Thank you.
Thank you so much.
నా పేరు అపర్ణ తోట. నేను 2 బుక్స్, యాక్చువల్లీ 3 బుక్స్ రాశాను. ఒకటి బోల్డ్ అండ్ బ్యూటిఫుల్, ఇంకొకటి పూర్ణ. పూర్ణ అంటే పూర్ణ మలావత్ అని మౌంట్ ఎవరెస్ట్ ఎక్కిన అమ్మాయిని, ఆమె బయోగ్రఫీ ఇంగ్లీష్లో రాశాను. బోల్డ్ అండ్ బ్యూటిఫుల్ అనేది షార్ట్ స్టోరీ కలెక్షన్ అనమాట. ఇది 2019లో వచ్చింది. అది రాశాను. ఇప్పుడు పోయట్రీ కలెక్షన్ వచ్చింది నాది, జెన్నీ అని. ఇది పూర్తిగా కాంటెంపరరీ పోయిటరీ అని చెప్పొచ్చు. కొంచెం డిఫరెంట్ డిక్షన్ తీసుకుని వచ్చాను. లాంగ్వేజ్ కూడా ప్రస్తుతం అంటే మోడర్న్ లైఫ్లో ఏమేమైతే మనకి ఎదురు పడుతున్నాయి, అంటే మన డ్రెస్సింగ్ ఎలా మారిపోయింది, లేకపోతే ఎంతసేపు పువ్వులు నవ్వులు ఆకాశము ఆకులు కాకుండా మొబైల్ ఫోన్ గురించో, లేకపోతే ఇన్స్టాగ్రామ్ గురించో, లేకపోతే జీన్స్ గురించో, ట్రాఫిక్ గురించో ఇట్లాంటి విషయాలన్నీ తీసుకొచ్చాను అనమాట. ఒక ఉమెన్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి పోయిటరీని ప్రజెంట్ చేశాను.
సో బుక్ ఫెయిర్ ఈ రోజుతోనే లాస్ట్ కదా, సో మీ బుక్ ఒకవేళ తీసుకోవాలంటే ఎలా, ఏదైనా వెబ్సైట్ ఉందా మీకు?
అమెజాన్లో నా బుక్స్ అవైలబుల్ ఉన్నాయి. జెనీ అని కొడితే అపర్ణ తోట జెనీ అని టైప్ చేస్తే వస్తుంది.
సెర్చ్ చేస్తే వస్తుంది.
ఇక్కడ స్టాల్స్ అయితే ఛాయాలో, తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి 158 స్టాల్ నెంబర్ 158లో దొరుకుతాయి ఇవి.
Okay,
ఆ తర్వాత ప్రజాతంత్ర స్టాల్లో కూడా దొరుకుతాయి.
thank you, thank you, thank you Aparna గారు, thank you.
Yeah, thank you.
Okay, నా పేరు బాలాజీ ప్రసాద్.
Okay,
నేను సినిమాలకి వర్క్ చేస్తున్నాను, స్క్రీన్ ప్లే రైటింగ్ చేస్తున్నాను. సంపద నంది గారి దగ్గర రైటింగ్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను.
oh nice, nice.
ఇందులో రీడర్గా వచ్చాను బుక్ ఫెయిర్కి.
Okay,
so నవల రాయాలని ఇంట్రెస్ట్ వచ్చింది. సో 3 years back యోధా అనే ఒక నవల రాశాను. ఇది ఫస్ట్ ఎడిషన్ బుక్ ఫెయిర్ 10 డేస్లోనే కంప్లీట్ అయింది. తర్వాత సెకండ్ ఎడిషన్ వేయించాం, అంటే అంత సక్సెస్ అయింది అది.
okay,
so second time మళ్ళీ సెకండ్ ఆ తర్వాత బుక్ ఫెయిర్కి మళ్ళీ మానభంగం అని ఇంకొక నవల రాశాను.
so nice.
అది కూడా ఒక ఎడిషన్ అయిపోయింది. ఇప్పుడు కాపీస్కి ఇచ్చున్నాం, అంటే ప్రింటింగ్ ఇచ్చున్నాం.
సో యోధా అనే బుక్లో దేని గురించి ఉండబోతుంది, ఏం ఉండబోతుంది ఈ స్టోరీ, కొంచెం ఒక రెండు లైన్లు.
ఎస్, యోధ అనేది ఒక ఉమెన్ సెంట్రిక్ అండి. ఇది యోధుడు, యోధ అంటే మనం ఏమనుకుంటాం అంటే ఇది యుద్ధ వీరుడి కథ లేకపోతే బాయ్స్ కథ అనుకుంటారు. లేదు, యోధ అంటే అమ్మాయి. ఒక 9 months pregnant lady హిమాలయస్లో స్ట్రక్ అయిపోతుంది. తను ఎలా సర్వైవల్ అయింది, తన బిడ్డను ఎలా కాపాడుకుంది అనేది ఎలిమెంట్స్ ఉంటాయి. సో హిమాలయస్ లాంటి ప్లేస్లో ఒక ప్రెగ్నెంట్ లేడీ తను ఎదుర్కొన్న దీన్ని బట్టి ఆ బలం తెలుస్తుంది కదా. ఇంకా అంతకు మించిన యోధురాలు ఇంకా ఎక్కడుంటారు.
నైస్, thank you అండి, thank you so much, thank you.
So నా పేరు వచ్చేసి సూర్యతేజ మాగాపు. సో మేము సిరాసీసా అనే సంకలనం రాసాం. సో ఇది 2 పార్ట్స్గా రిలీజ్ అయింది. సో ఒకటి వచ్చేసి కవితా వేషం, ఇందులో అన్ని పోయట్రీ ఉంటాయి, Telugu poetry, contemporary poetry. And ఇంకొకటి వచ్చేసి కథా విన్యాసం. సో ఇందులో అన్ని కంటెంపరీ స్టోరీస్ ఉంటాయి, కథలు ఉంటాయి.
అండ్ ఇప్పటి వరకు ఎన్ని బుక్స్ సేల్ అయ్యాయి మీ స్టాల్ ఈ సిరాసీసా?
సో ఇప్పటి వరకు రెండు కలిపి ఒక 50+ కాపీస్ వెళ్ళి ఉంటాయి. It's pickable and it's content is good. We are receiving reviews. మా పబ్లికేషన్స్ వచ్చేసి Sakakshi publications. Yeah, thank you sir.
Thank you.
అది నాది స్టోరీ కాదు, పొయిట్రీ.
Okay,
లాస్ట్ ఇయర్ వచ్చింది. ఓకే, బాగానే ఉంటుంది, బాగుంది.
response ఎట్లా ఉంది?
ఇప్పుడు అందరూ బుక్ చదువుతున్నారు, కొండ చూసారుగా, జనాలందరూ బాగానే వస్తున్నారు.
ఒకసారి మాకు 2 లైన్స్ దాంట్లో ఏముండబోతుంది?
పొయిట్రీ ఒక some kind of philosophy, love, ఇంకా ఫెమినిజం.
Okay. Thank you.
ఇంకేమైనా చెప్తారా మీ బుక్ గురించి?
మేబీ ఒక ఉమెన్ సైడ్ నుంచి ఆలోచన ఎలా ఉంటాయి, తన పెయిన్ ఎలా ఉంటుంది, సమ్ అలా.
ఏ బుక్స్ చదువుతుంటారు? ఏ స్టోరీస్ ఇష్టమా?
ఫిలాసఫికల్గా ఫిక్షనల్ చదువుతాను, నాన్ ఫిక్షనల్ చదువుతాను, ఫిలాసఫికల్ చదువుతాను, హిస్టారికల్ ఈవెంట్స్ చదువుతాను, all kinds of books.
So every year వస్తుంటారా sir book fair?
Book fair government అంటే లాస్ట్ కోవిడ్ అప్పటి నుంచి లేదు కదా, సో మళ్ళీ రీఓపెన్ అయింది కదా.
సో ఇప్పుడు ఏమన్నా తీసుకున్నారా? ఇప్పుడే వచ్చారు?
The first round, <laughs> 2 more rounds ఉన్నాయి.
2 more rounds ఉన్నాయి.
ఒకసారి జస్ట్ స్కాన్ చేసి నెక్స్ట్.
ఇప్పుడు ఏ బుక్స్ తీసుకున్నారు?
ట్రైబల్ బుక్స్ అండి. ట్రైబల్.
చదువుతుంటారా మీరు నార్మల్గా?
నా పేరు చేవూరి సతీష్ కుమార్ అండి. నేను మాచర్ల నుంచి వచ్చాను, ఆంధ్రప్రదేశ్ నుంచి. నేను PhD history submit చేశాను. ఈ బుక్ ఫేర్కి వచ్చాను. ట్రైబల్ బుక్స్ అన్నీ సెర్చ్ చేసుకుంటూ కొన్ని లిటరేచర్ కలెక్ట్ చేశాను, అంతే.
Hi sir, ఎక్కడి నుంచి వచ్చారు? అండ్ మీరు రెగ్యులర్గా బుక్స్ చదువుతుంటారా?
I'm mathematics lecturer, Narayana college.
Nice nice. చదువుతుంటారా sir రెగ్యులర్గా?
రెగ్యులర్గా చదువుతాను.
మీకు ఏ స్టోరీస్ అంటే ఎక్కువ ఇష్టం?
ఫిక్షన్ కానీ నాన్ ఫిక్షన్, మ్యాథమెటిక్స్ ఓరియంటెడ్ ఏదైనా స్పెషల్ బుక్స్ ఉంటాయేమో వచ్చాను.
సో ఎవ్రీ ఇయర్ వస్తుంటారా ఇక్కడ?
ఎవ్రీ ఇయర్ వస్తాను.
సో ఇప్పుడు ఏమైనా తీసుకున్నారా?
ఇది నావల్స్ ఏదో తీసుకున్నాడు. రైట్.
పుస్తకాలు ఎంత విలువైనవి అంటే మన సివిలైజేషన్కి కూడా పుస్తకాలు మన ఆదిమానవుడు సివిలియన్గా మారడానికి అవసరమైన జ్ఞానాన్ని మనకి పుస్తకాలే అందించినాయి. ఎందుకంటే ప్రతి వ్యక్తి తన జీవితకాలంలో నేర్చుకోలేని విషయాలు ఎంతోమంది మహానుభావులు వాళ్ళ జీవితకాలాల్లో నేర్చుకున్నవి పుస్తకాల్లో రాస్తారు. వాటిని చదువుకొని మనం ఎన్నో విషయాలు సివిలైజేషన్ నేర్చుకోవడానికి అవసరం పడతాయి. కాబట్టి నేటి భారత పౌరులకు కూడా ఇది చాలా ముఖ్యమైన నేను ఆలోచన.
సో మనతో పాటు రైటర్ హరీష్ మీనన్ గారు ఉన్నారు. సార్ ఒక మలయాళీ, కానీ తెలుగు పుస్తకం రాశారు. ఒకసారి సార్ మాటల్లోనే విందాం. సార్, మీరు మలయాళీ అయి ఉండి అండ్ ఇంత స్పష్టంగా తెలుగులో అర్థం చేసుకుని ఎలా రాయగలిగారు?
యా, అంటే నేను పెరిగిందంతా విశాఖపట్నం అండి, దో I'm Malayali. తర్వాత నాకు చిన్నప్పటి నుంచి కూడా లిటరేచర్ బాగా ఇంట్రెస్ట్ ఉండేది, Telugu literature especially. So Yandamuri గారి బుక్స్ అండ్ చలం గారి పుస్తకాలు అండ్ మహాకవి శ్రీశ్రీ గారి పుస్తకాలు, వాళ్ళ నుంచి ఇన్స్పైర్ అయ్యని చెప్పొచ్చు.
సో వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారని చెప్పొచ్చు.
బట్ నేను బుక్స్ రాయటం స్టార్ట్ చేసింది అండ్ మూవీస్లో వర్క్ చేయటం 3 years నుంచి ఉంది. దానికి ముందు నేను యాక్చువల్లీ ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ని.
ఓకే.
సో జాబ్లెస్ అయినప్పుడు నేను స్టోరీస్ అన్నీ రాశాను. సో ఇంటర్నెట్లో ఇవన్నీ పాపులర్ అయ్యాయి. సో అవన్నీ మళ్ళీ బుక్స్గా తీసుకొచ్చాం.
మేము మియాపూర్ నుంచి వచ్చామండి.
మియాపూర్ నుంచి. ఎలాంటి బుక్స్ చదువుతుంటారు సార్? మీకు ఎలాంటి స్టోరీస్
Devotional and novels, just old novels ఏమన్నా.
రెగ్యులర్గా చదువుతుంటారా?
ఎస్.
సార్ మీరు?
నేను నోవెల్స్ క్లాసిక్స్ అంటే ఇష్టపడతాను.
ఓహో,
ఇంగ్లీష్ క్లాసిక్స్ కొన్ని దొరకలేదు నాకు.
అయ్యయ్యో, English lecturer. Nice nice sir. And మీకు ఎలాంటి స్టోరీస్ అంటే ఎక్కువ ఇష్టం sir? And
Classic that must be give some sort of message to the students as well as the society.
So మనతో పాటు మహి బెజవాడ గారు ఉన్నారు, ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, మీ బుక్ గురించి ఒక రెండు ముచ్చట్లు.
నా బుక్స్ గన్స్ అండ్ మాన్సూన్స్ అని 8th launch అయిందమ్మా, December 8th. ఇప్పుడు 37th Hyderabad book ఫెయిర్లో stall number 280, 281 and 103, 104 అన్వీక్షకి స్టాల్స్లో ఉంటుంది. వన్ ఆఫ్ the best సెల్లర్గా ఉంది ఇప్పటికి. త్వరలో అవుట్ ఆఫ్ ప్రింట్ కూడా అయ్యేలాగా ఉంది.
సో ఎలాంటి స్టోరీస్ అంటే ఇష్టం?
నాకా థ్రిల్లర్ అండ్ పోయిటిక్ నావెల్స్ ఎక్కువ చదువుతూ ఉంటాను. పోయిటరీ, నాకు తెలుగు పోయిటరీ రాస్తూ ఉంటాను నేను కూడా. యా సార్.
ఇప్పుడు ఏమేమి బుక్స్ తీసుకున్నారు మీరు?
నేనా దాసప్ప గారి మనవడు ఒకటి, అండ్ ఇంకోటి దేవరహస్యాలు అని ఇద్దరు ఉమెన్స్ కన్వర్జేషన్ అనమాట.
ఓకే.
సో ఆ రెండు బుక్స్ తీసుకున్నా ఇవాళ.
Thank you అండి. ఇంకేమైనా చెప్తారా ఈ బుక్ ఫెయిర్ గురించి?
బుక్ ఫెయిర్ గురించా? మంచిగా అరేంజ్ చేస్తున్నారు, మంచిగా ఉంది, నైస్.
సో అందరికి యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుంది, ఎస్పెషల్లీ మాలాంటి యూత్ జనరేషన్స్కి బుక్స్ అలవాటు చేసుకోవాలి చదవడం. యా,
నైస్ అండి, thank you.
Thank you.
Yeah, చెప్పండి సార్, మీరు మీ చిన్నప్పటి నుంచి ఎలాంటి బుక్స్ చదివేవాళ్ళు, ఎలాంటి స్టోరీస్ అంటే ఇష్టం, అండ్ ఇప్పుడు ఏం బుక్స్ తీసుకున్నారు?
మేడం, నా పేరు నరసింహరావు, నేను అడ్వకేట్ను. మా ఇంట్లో ఎవరు కూడా చదువుకున్న వాళ్ళు లేరు, అడ్వకేట్లు కూడా లేరు. ప్రస్తుతం నేను చదవడానికి కారణం పుస్తకాలే. పుస్తకాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రచనలు, గాంధీ గారి రచనలు బాగా చదివాను. అలా చదవడం వల్ల నేను ఈరోజు అడ్వకేట్ అయ్యాను. నేను ప్రజల చేతికి బ్రహ్మాస్త్రం, సమాచార హక్కు చట్టం, ప్రభుత్వ అధికారులపైకి బ్రహ్మాస్త్రం, పోలీసులపైకి బ్రహ్మాస్త్రం, యువ న్యాయవాదులకు సివిల్ లా అనే బ్రహ్మాస్త్రం, యువ న్యాయవాదులకు క్రిమినల్ లా అనే బ్రహ్మాస్త్రం, ఈ పుస్తకాలు రాసిన రచయితను. కేవలం నేను
సార్ రెస్పాన్స్ చెప్పండి.
నా పుస్తకాల వల్ల 9,000 మంది న్యాయవాదులు సమాజానికి వచ్చారు మేడం.
9,000 మంది.
9,000 మంది న్యాయవాదులు అంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి 9,000 అని చెప్పగలుగుతున్నాను. లేని వాళ్ళు ఇంకెంతోమంది ఉన్నారు. సమాచార హక్కు చట్టం తెలుగు పుస్తకంలో అతిపెద్ద పుస్తకం ఎవరిదంటే అది నాదే. పోలీసుల మీద కేసులు ఎలా వేయాలి అంటే ఆ పుస్తకం నాదే. పోలీసులు అక్రమంగా నిర్బంధించి ఎవరినైనా దండిస్తే లేదా ఇబ్బందికరంగా ప్రవర్తిస్తే కేసులు ఎలా వేయాలి అనేది కూడా నా పుస్తకమే. న్యాయమూర్తులు తమ న్యాయస్థానాల్లో అధికార దుర్వినియోగానికి పాల్పడితే వారి మీద కేసులు ఎలా వేయాలి అనే పుస్తకం కూడా నాదే.
Great great. And ఇప్పుడు ఈ బుక్స్, ఈ బుక్ ఫెయిర్ ఈ రోజుతోని అయిపోతుంది. సో మీ బుక్స్ ఎవరికన్నా కావాలి అనుకుంటే ఎక్కడ తీసుకోవాలి?
ఇక్కడ Gandhi book centre Koti, Sujatha law book house Koti, Asia law book house Koti, అలాగే శర్మ లా హౌస్ కోటి మన హైకోర్టు దగ్గర.
సో నాతో పాటు గాయత్రి దేవరకొండ ఉన్నారు. తను కూడా మంచి రైటర్. ఏదైనా చూస్తే అప్పటికప్పుడే కవితలు ఇలా అల్లేస్తూ ఉంటుంది. అండ్ ఈరోజు ఇక్కడ కలవడం చాలా great. And hi ఎట్లా అనిపిస్తుంది బుక్ ఫెయిర్కి రావడం?
Hi hi. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అంటే ప్రతి సంవత్సరం నేను ఇక్కడికి వస్తూ ఉంటాను. ప్రతి సంవత్సరం గత సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరము ఇది చాలా అద్భుతంగా జరుగుతుంది. అండ్ ఎప్పుడు రానటువంటి జనాలు అయితే ఈసారి వచ్చారు. పుస్తకానికి పూర్వవైభవం వచ్చింది అనిపిస్తుంది చూస్తుంటే.
అండ్ మీరు ఎలాంటి స్టోరీస్ ఇష్టపడతారు, ఎలాంటి బుక్స్ చదువుతారు, ఎలాంటి నవెల్స్ చదువుతారు?
నేను ఒక రచయిత్రిగా స్థిరపడాలి అనుకుంటున్నా కాబట్టి కవిత్వానికి సంబంధించిన పుస్తకాలు, అలాగే నాకు సిరివెన్నెల గారు రాసిన పుస్తకాలు అంటే చాలా ఇష్టం. అలాంటి పుస్తకాలు ఎక్కువగా చదువుతుంటాను. ప్రతి కవిత్వం బుక్ని నేను చదువుతూ ఉంటాను.
ఇక మేము అంటే రెగ్యులర్గా గత వారం రోజుల నుంచి విజిట్ చేస్తూనే ఉన్నాము. రకరకాల బుక్కులు తీసుకున్నాము కూడా. ఇంకా ఇంట్రెస్టింగ్గా ఒక బుక్ నాకు ఇలా కనిపించింది. ఆ బుక్ ఏంటంటే పోలీసులు
పోలీసు అరెస్ట్ చేస్తే బొజ్జ తారకం రాశారు.
బొజ్జతారకం గారు రాశారు. అది పోలీసులు అరెస్ట్ చేస్తే అనే బుక్. ఇది నేను ఎందుకు చాలా క్యూరియాసిటీ తోటి కొనుక్కోవడం జరిగింది.
ఓకే.
ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని మేము ఎప్పటికెప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నాం. గత సంవత్సర కాలంలోనే నా మీద 9 కేసులు అయినాయి. 9 కేసులు అని అంటే నేను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన స్టూడెంట్ వింగ్ లీడర్ని.
దేనికి ఏం చేస్తుంటారు మీరు? ఓకే. ఓకే.
ఇక నిత్యము వీళ్ళు ఇచ్చిన హామీలు, వీళ్ళు ఇచ్చిన గ్యారెంటీల గురించి మేము ప్రశ్నిస్తూ ఉంటాం అన్నట్టు.
ఓకే.
ప్రశ్నిస్తే కేసులా? ఇప్పుడు వీళ్ళు కూడా ప్రశ్నించే కదా ఇవాళ అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా వీళ్ళకి సంబంధించిన రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం పట్టుకొని దేశమంతా తిరుగుతాడు. ఇక్కడనేమో రాజ్యాంగం గురించి మేము మాట్లాడితే మా మీద కేసులు పెడుతున్నారు. సో ఇక మాకు కూడా ప్రొటెక్షన్ కావాలి, మాకు కూడా రక్షణ.
సో దాని నుంచి రిలీఫ్ కావాలనేసి పోలీసులు అరెస్ట్ చేస్తే అనేసి ఆ బుక్ తీసుకున్నారా?
పోలీసులు అరెస్ట్ చేస్తే ఎలా?
ఎలా?
ఇప్పుడు వాళ్ళు ఆ బుక్ కొనుక్కొని చదువుకొని రేపటి రోజున మాకు నిర్బంధాలు, జైళ్ళు, కేసులు ఉంటాయి కాబట్టి దాంట్లో నుంచి రిలీఫ్ కావాల కోసం ఈ బుక్ నేను ఇలా క్యూరియాసిటీగా కొనుక్కోవడం జరిగింది.
నువ్వు బుక్స్ చదువుతుంటావా రెగ్యులర్గా?
చాలా అంటే నాకు ఒక పేరుండే పుస్తక పురుగు. అంటే నేను ప్రతిసారి గేమ్స్ పీరియడ్ ఉంటది కదా పిల్లలకి.
అవునవునవును.
గేమ్స్ పీరియడ్ బదులు నేను లైబ్రరీకెళ్ళేదాన్ని.
ఓ, సో ఎక్కువ ఏ స్టోరీస్ ఇష్టపడతావు, ఎక్కువ ఏ బుక్స్ చదివావు ఇప్పటి వరకు?
అలా. అంటే స్లైస్ ఆఫ్ లైఫ్ అనమాట. లైఫ్ గురించి. ఇంకా ఫిలాసఫీ. అంటే నా జీవితంలో ఎలా గడిపేయాలి? ఇంకా జీవితాన్ని ఎలా సాగాలి? అంటే like how to move forward.
ముందుకు ఎలా సాగాలి అనేది.
How to move forward in life. ఇంకొకటి ఏంటంటే జీవితంలో we face a lot of problems కదా. అయితే ఒకవేళ మీకు ఒక ప్రాబ్లం వచ్చింది, మీకు లైఫ్లో ఒక ప్రాబ్లం వచ్చింది, ఆ లైఫ్లో ఒక ప్రాబ్లం వస్తే అది మొత్తం మీ సరౌండింగ్ని కూడా మొత్తం ఎఫెక్ట్ చేస్తుంది. ఇంకొకటి another thing which I learn is misery loves company. If you are sad, you won't be sad alone. ఇప్పుడు మీకు బాధగా ఉంటే మీరు వేరే వాళ్ళకి చెప్తారు మేము బాధగా ఉందని. వేరే వాళ్ళకి బాధ ఉంటే వాళ్ళు మీకు చెప్తారు మాకు బాధగా ఉందని. వాళ్ళ బాధ వల్ల మీ మూడ్ ఆఫ్ అయిపోతుంది.
ఓకే.
సో బేసికలీ మన ఎనర్జీని మనం కాపాడుకోవాలి.
సో వన్
ఇంకా మీరు బుక్సే చదివితే ఏమనుకుంటారు మీరు? You don't need to just read books. మీకు తెలవాలి మీరు ఏం చదువుతున్నారని. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషి who knows how to read, ఆయనకు చదవడం తెలుసు, కానీ ఒకవేళ ఆయన కమ్యూనిస్ట్ మేనిఫెస్టో పిక్ చేసుకుంటారు. కమ్యూనిస్ట్ మేనిఫెస్టో కార్ల్ మార్క్స్ రాశారు, ఆయనలో ఆయన కమ్యూనిస్ట్ ఐడియాస్ ఉన్నాయి. లేదా హిట్లర్ది బుక్ ఉంటుంది, ఆటోబయోగ్రఫీ మెయిన్ కంఫ్, అది కూడా చదివితే ఆయన లోపల హిట్లర్ది పోలికలు, ఆయన ఐడియాలజీ మొత్తం he starts thinking like that.
So మనతో పాటు చక్రపాణి సార్ ఉన్నారు. అండ్ ఎలాంటి బుక్స్ చదువుతారు సార్, ఎలాంటి స్టోరీస్ ఇష్టపడతారు, ఒకసారి సార్ మాటల్లోనే. హలో సార్, బాగున్నారా సార్?
యా, ఫైన్ ఫైన్ అమ్మా.
చాలా రోజుల తర్వాత చూస్తున్నాను అండ్ ఫైనల్లీ ఈ బుక్ ఫెయిర్లో దొరికారు.
అవును.
అండ్ ఎట్లా అనిపిస్తుంది సార్ బుక్ ఫెయిర్కి రావడం?
అంటే నిజానికి బుక్ ఫేర్తో నాకున్నటువంటి అనుబంధం దాదాపు ఒక 3 దశాబ్దాలుగా కొనసాగుతున్నది. ముఖ్యంగా తెలంగాణ వచ్చిన తర్వాత గత 10-11 సంవత్సరాలుగా నిర్వాహకులు చాలా అద్భుతంగా ఈ బుక్ ఫేర్ను ప్లాన్ చేస్తున్నారు. అంటే బుక్ ఫేర్ అనేది కేవలం మనం పుస్తకాలు కొనుక్కునే ప్లేస్ మాత్రమే కాదు, దీని వెనక పుస్తక ప్రచురణకి, రచయితలకు ప్రోత్సాహం అందించేటువంటి రకంగా, రచయితలను ప్రేరేపించే రకంగా మొత్తంగా సాహిత్య కృషికి బుక్ ఫేర్ అనేది బాగా దోహదపడుతుంది. ఇది ఒకటైతే, రెండోది అనేక అంశాల మీద ప్రసంగించడానికి వేదికలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. దాని ద్వారా సాహిత్య అభిరుచి పెరుగుతుంది పాఠకుల లోపల. మీరు గమనిస్తున్నారు, సాధారణంగా చాలామంది ఏం చెప్తున్నారంటే రీడర్షిప్ అనేది తగ్గిపోతుంది, పుస్తకాలు పెద్దగా ఎవరు కొనడం లేదు, చదవడం లేదని. మీరు ఇక్కడ గమనించండి, ప్రతి ఒక్కళ్ళ భుజానికి ఇంతలా బ్యాగు వేలాడుతూ వెళ్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా పుస్తకాలు కొంటున్నారు, చదువుతున్నారు. ఇది ఒక మంచి పరిణామం.
The great journalist Pasham Yadagiri sir ఉన్నారు. ఒకసారి సార్ ఎలాంటి బుక్స్ చదువుతారు అండ్ ఈ బుక్ ఫెయిర్ గురించి ఆయన ఏమనుకుంటున్నారో ఒక్క మాటలో తెలుసుకుందాం. హలో, నమస్కారం సార్.
నమస్తే అమ్మా. ఈ బుక్ ఫెయిరు చాలా అద్భుతంగా ఉంది. 351 బుక్ స్టాల్స్ పెట్టినారు.
ఒక కరోనా టైంలో తప్పిస్తే తర్వాత చాలా పఠనాసక్తి పెరిగిన వాళ్ళు కనిపిస్తున్నారు. ఇప్పుడు కూడా చూస్తే పఠనాసక్తి బాగా పెరిగింది, జ్ఞానతృష్టి కూడా బాగా పెరిగింది, జిజ్ఞాస పెరిగింది. మామూలుగా అయితే అందరూ మిర్రర్ లైఫ్ అయిపోయింది. సెల్ ఫోన్లు వచ్చినాక, సోషల్ మీడియా వచ్చినాక వినడం చూడడం తప్ప చదవడం లేదు. కానీ మొట్టమొదటిసారిగా ఇంతమంది చదువుతున్నారు అనిపించింది. ఎందుకంటే భాష చచ్చిపోతుంది అనిపించింది. మొట్టమొదటి తెలుగు మీద ఇంట్రెస్ట్ పోయింది. తెలుగు వినడము చూడడం తప్పిస్తే చదవడం లేదు. పఠనాసక్తి పెరిగింది, తెలుగు మీద కూడా శ్రద్ధ పెరిగింది. మేము ఎప్పుడు భయపడేవాళ్ళం, పఠనాసక్తి పోతే తెలుగు కూడా మాయమైపోద్దేమో, కనుమరుగైపోద్దేమో అని ఉండేది. ఎందుకంటే ఆంధ్రాలో కాలువలు వచ్చి, అదేవిధంగా ఇంగ్లీష్ చదువులు వచ్చి, త్రిపురనేని గోపీచంద్ గారు చెప్పినారు, రెండింటి వల్ల మా తెలుగు నదిలో కలిసిపోయి, కృష్ణానదిలో కలిసిపోయి బంగాళాఖాతంలోకి చేరిపోయిందని చెప్పినాడు. తెలంగాణలో కూడా అదే గత అవుద్దని అన్నాడు ఆయన అంతకుముందే. కానీ ఇప్పుడు చూస్తుంటే మళ్ళీ పెరుగుతుంది అనిపిస్తుంది. బుక్ ఫెయిర్ అన్ని చోట్ల పెట్టాలి, లిటరరీ ఫెస్టివల్ కూడా పెట్టాలి.
నేను మోటివేషనల్ బుక్స్ ఎక్కువ చదువుతుంటాను. నేను మా స్టూడెంట్స్ కూడా మోటివేషనల్ బుక్స్ ప్రమోట్ చేస్తుంటాను. వాళ్ళు ఇన్స్పైర్ కావటం, వాళ్ళు కెరీర్లో డెవలప్మెంట్ గురించి. నేను కాలేజ్ లైబ్రరీయను, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ హయత్నగర్ లైబ్రరీయన్ నేను. అండ్ ఈ లైబ్రరీ తెలంగాణ ఫౌండర్ కూడా. ఈ పుస్తక మహోత్సవంలో ఈసారి నాలుగోసారి రావడం జరిగింది. ఇంతకుముందు గత 15-20 సంవత్సరాల నుంచి వస్తున్నాను, కానీ ఈసారి రావడం ఒకేసారి కాకుండా నాలుగోసారి రావడం జరిగింది. చాలా పుస్తకాలు కూడా ఇంకా తీసుకున్నాను. ఇక్కడ ఈసారి ప్రత్యేకం ఏంటంటే పబ్లిక్ లైబ్రరీ డిపార్ట్మెంట్ నుంచి 100 years పైగా పబ్లికేషన్స్ కూడా ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉంచారు. అది చాలా గొప్ప విషయం. Telugu academy publications, government publications, అన్ని దేశవ్యాప్తంగా ఉన్న అన్ని పబ్లిషర్స్ రావడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఇది 19వ తారీఖు నుంచి ఈరోజు చివరి రోజు, అంటే చాలామందికి ఇంకా చూడాలని ఉంది, బయట పబ్లిక్ కూడా ఉన్నారు. ఇలా కాకుండా నవంబర్ 14th నుంచి 20 వరకు నేషనల్ లైబ్రరీ వీక్ సెలబ్రేట్ చేస్తారు. ఆ రోజు నుంచి డిసెంబర్ లాస్ట్ వరకు కనుక 1.5 month, 1 month exactly పెడితే ఎక్కువ పబ్లిక్ కూడా ఈ పుస్తక సంపద పైన అవగాహన పెరుగుతుంది. మారుతున్న ఈ టెక్నాలజీలో యుగంలో కూడా పుస్తకం చదవటం అనేటువంటిది ఇంకా తగ్గలేదు, తగ్గదు కూడా. ఆ పుస్తకం ఫిజికల్ బుక్ చదివినప్పుడే మనిషికి చాలా సంతోషంగా ఉంటుంది.
మీరు ఎలాంటి బుక్స్ చదువుతారు?
నేను ఎక్కువగా మోటివేషనల్ బుక్స్, స్వామి వివేకానంద, రాబిన్ శర్మ లాంటివి.
హాయ్.
హాయ్ అండి. ఇక్కడ Soumya, my name is Soumya.
పేరు?
ఇక్కడ బుక్ ఫెయిర్కి వచ్చాము.
ఓకే.
So I was very inspired by this book, అమ్మ డైరీలో కొన్ని పేజీలు బై రవి మంత్రి.
It's a very emotional book. చాలా బాగుంది. ఆ జోనర్ కూడా it's like 90 story, household వైఫ్స్కి అట్లా బాగా నచ్చుతుంది. సో అమ్మ వాళ్ళకి బాగా నచ్చే స్టోరీ, చాలా బాగుంది. అలానే ఇక్కడ ఈ స్టాల్లో ఇలాంటి బుక్స్ చాలా ఉన్నాయని తెలిసి నేను ఈ స్టాల్కి వచ్చాను.
అండ్ మీరు ఎలాంటి స్టోరీస్ బుక్స్ చదువుతారు?
I like to study real life stories అంటే నాకు చాలా ఇష్టము. So I was like looking into that book. And ఇప్పుడు నల్లగొండ కథలని ఆ బుక్ తీసుకున్నాను.
ఇప్పుడు ఏ బుక్స్ తీసుకున్నారు?
ఈ సార్ రాసారంట. It's so great to meet.
Mallikarjun sir రాశారు.
Yeah, thank you. That's thank you, thank you.
Thank you. Nalgonda కథలు రాసిన సార్ మల్లికార్జున్ గారు మనతో ఉన్నారు, రైటర్. ఒకసారి ఆయన మాటలు. హలో అండి, బాగున్నారా?
హలో అండి. హలో అండి. బాగున్నాను. బాగున్నాను. సూపర్.
అండ్ నల్గొండ కథలు, ఇరానీ కేఫ్, చాలా కాకినాడ ఇలాంటి చాలా నవెల్స్ మాకు చాలా మంచి పేరు వచ్చింది.
చాలా బాగున్నాను. కాగితం పడవలు కూడా. యాహ్! యాహ్! అవును.
అండ్ ఎట్లా అనిపిస్తుంది ఈ బుక్ ఫెయిర్ కూడా ఈ రోజుతో లాస్ట్?
బావుంటుందండి. బావుంటుందండి. అంటే ఎప్పుడైనా బుక్ ఫెయిర్‌కి రావడం అనేది ఒక మర్చిపోలేని అనుభూతి. పైగా గత 5 ఏళ్లుగా నేను రైటర్‌గా రావడం ఇంకా బావుంది. ఇంతకుముందు పాఠకుడిగా వచ్చేవాడిని. ఇప్పుడు రైటర్‌గా వస్తున్నా. అండ్ ఈ మధ్యనే మా పబ్లికేషన్స్‌లో వచ్చిన అమ్మ డైరీలో కొన్ని పేజీలు అనే పుస్తకం 1,50,000 కాపీలు అమ్ముడైంది. దానివల్ల కొత్త పాఠకులు కూడా వెతుక్కొని మా దగ్గరకొచ్చి ఇంకా మీ పుస్తకాలు ఏమున్నాయని అడుగుతూ ఉంటారు. అండ్ నా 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 నన్ను ఇష్టపడే పాఠకులొచ్చి కలిసి ఫోటోలు కావాలని అడుగుతూ ఉంటారు. సో, పాఠకుల్ని కలవడం ఎప్పుడైనా చాలా ఆనందంగా ఉంటుందండి.
అండ్ ఇంకా మా ముందుకు ఎలాంటి బుక్స్ రాబోతున్నాయి, ఎలాంటి స్టోరీస్ రాబోతున్నాయి?
ఇంకా చాలా అంటే మేమెప్పుడు కంటెంపరరీని ఇష్టపడతామండి. ఈ రోజుల్లో మనం మన జీవితంలో చూస్తున్న కథల్ని మనం చెప్పట్లేదని నమ్మకం. అంటే నాకు తెలిసి సాహిత్యానికి పాఠకులు దూరమైంది కూడా అందుకేనేమో. సినిమాలు చూసుకుంటూ ఉండిపోయినారు. బట్ ఆ కాంటెంపరరీ మనది అనే కథని మనం చెప్పాల్సిన అవసరం ఉందనిపించి మేము కాంటెంపరరీ స్టోరీస్ చెప్తున్నాం.
సో విన్నారు కదా, ఈ రోజుతో బుక్స్ ఫెయిర్ పుస్తకాల పండుగ ఈ రోజుతో ముగియనుంది. సో ఎవరికన్నా ఏదైనా బుక్స్ కావాలి అనుకుంటే అమెజాన్లో దొరుకుతుంది, వెళ్ళి సర్చ్ చేయండి, ఖచ్చితంగా దొరుకుతుంది. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరామెన్ వెంకీతో జ్యోతి, Pallavi TV.